హాయ్ అండి. ఒక రెండు రోజుల క్రితం మనం ఒక అంశం గురించి మాట్లాడుకున్నాం. తమిళనాడు గవర్నరు, అక్కడ గవర్నర్గా పనిచేస్తున్న ఆర్ఎన్ రవి అనే జెంటిల్మ్యాన్, గవర్నర్ గారు, ఆయన పది చాలా వరకు తమిళనాడు గవర్ గవర్నమెంటు ఏవైతే బిల్స్ పాస్ చే పంపిస్తున్నారో, పాస్ అవటానికి గవర్నర్ దగ్గర పంపిస్తున్నారో వాటిని వాటన్నిటిని తొక్కిపెట్టి పంపి ఉంచేస్తున్నాడు, ఆయన దగ్గరే ఉంచేసుకుంటున్నారు, ఇట్లాగ మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు అని వాళ్ళు ఉద్దేశించి కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో నుంచి వాళ్ళకి ఒక మంచి తీర్పు వచ్చింది. ఆ తీర్పు రావటం మూలంగా ఏంటంటే గవర్నర్లు ఇట్లా చేయటానికి వీల్లేదు, ఇంత ఇన్ని ఇన్ని నెలలు పెట్టుకోవటానికి వీల్లేదు అని ఒక మంచి తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఎవరు ఎవరు వాళ్ళ ఆ సుప్రీంకోర్టులో ఎవరు తీర్పు ఇచ్చారు అంటే ఒక ద్విసభ్య ధర్మా ధర్మాసనం అనమాట. జేబీ పార్దీవాలా గారు నన్ను ఆర్ మహాదేవన్ దేవ్ మహాదేవన్ గారు. అయితే వీళ్ళిద్దరు కూడా గొప్ప తీర్పు ఇచ్చారు. ఇది ఇవ్వటమే కాదు, మొట్టమొదటి దేశంలో మొట్టమొదటిసారి ఏమైందంటే అసలు గవర్నర్ ఆమోదం అనేది ఏదీ లేకుండా కూడాను నో నోటిఫై నోటిఫై అవ్వబడింది. గజెట్లోకి మొత్తము ఇది నోటిఫికేషన్ చేసేసారనమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా గెజిట్లో నోటిఫికేషన్ ఇచ్చేసిందనమాట. ఇంత గొప్ప గొప్ప విషయం జరిగింది. ఎందుకంటే ఈ మహానుభావులు ఇక్కడ ఈ కోర్టులో, ఈ సుప్రీంకోర్టులో ఈ ద్విసభ్య ధర్మాచనం ధర్మాసనం ఇచ్చిన రూలింగ్ వల్ల అనమాట. అయితే అదే అదే దానిలో ఇంకొక ఇంకోటి కూడా వీళ్ళిద్దరే ఇదే ఇదే వీరిద్దరే చెప్పింది ఏంటంటే ఇంకొకటి, చాలా కాలం వరకు గవర్నర్లు ఏ ఎవరు కూడాను ఎక్కువ ఎక్కువ కాలం వాళ్ళ దగ్గర పెట్టుకోవటానికి వీల్లేదు, ఏ ఫైల్ కూడాను ఏ బిల్లు కూడాను వాళ్ళ దగ్గర పెట్టుకోవటానికి వీల్లేదు, నెలలు నెలలు తరబడి పెట్టుకోవటానికి వీల్లేదు. కాబట్టి ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళు ఒక నెల నెల రోజులు మాత్రమే పెట్టుకోవాల్సి వస్తుంది. అంతగా నెల రోజులు కాకుండా ఎక్కువ రోజులు పెట్టుకుంటే ఆ పెట్టుకున్న చర్య మీద కోర్టులు సమీక్షించాల్సి వస్తుంది అని చాలా, అంటే ఏంటంటే ఇట్లా మీరు ఇట్లా చేస్తున్నారు కాబట్టి మీ మీద చర్య తీసుకుంటాం అన్నట్టుగా. నిజంగా ఇది ఒక ఈ గవర్నర్ వ్యవస్థ అనేది నిజంగా ఎంత పాత చింతకాయ పచ్చడిలాగా అయిపోయిందంటే ఈ దీన్ని ఎట్లాగైనా సరే ప్రక్షాళనం చే చేయాలంటే ముఖ్యంగా ఇదిగో ఇట్లాగూ స్టేట్ గవర్నమెంట్లు ఎదిరించాలి. ఎదిరించిన తర్వాత ఇట్లాగ కోర్టులకు వెళ్తే కోర్టులు మొత్తం న్యాయసమ్మతంగాను ధర్మ సమ్మతంగాను ఎలా ఉన్నది, ఎలా చేయొచ్చు అనేది మొత్తం పరిశీలించి వాళ్ళు చక్కటి చక్కటి తీర్పులు ఇస్తూ ఉంటారన్నమాట. ఇట్లాగ ఈ వ్యవస్థలు అసలు నిజంగా అవసరం లేని ఒక, లేకపోతే ప్రజల చేత ఎన్నుకోబడని ఒక వ్యక్తి ఒక వ్యక్తి ద్వారా ఇలాంటివి జరుగుతుంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక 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 ప్రభుత్వాన్ని ఒక రకంగా బాధ పెట్టినట్టే అనమాట. ఇట్లా బాధ పెట్టినట్టు, చాలా ఇబ్బంది పెట్టినట్టుగా అవుతున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ వ్యవస్థలో ఇట్లా గనక నిజంగా ఇలాగే సాగిపోతుంటే ఫెడరల్ వ్యవస్థ ఇది దెబ్బతింటుంది అని మనం మనం అనుకున్నాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇట్లా గవర్నర్ ఒక నెల నెల రోజుల కంటే ఎక్కువ ఖచ్చితంగా చెప్పేసింది సుప్రీంకోర్టు, ఒక నెల రోజుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదు అనేది. ఇంకొకటి ఏంటంటే అత్యద్భుతమైన విషయం ఏంటంటే గవర్నర్ ఒక్క విషయమే కాదండి, అసలు మా ఇదే ధర్మాసనం ఇంకా విషయం ఏం చేసింది చెప్పిందంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడాను ఇండియాని కూడా వదలలేదు ఈ విషయంలో. ఏ రాష్ట్రానికి సంబంధించిన ఫైల్ అయినా దానిని క్లియర్ చేయాల్సి వచ్చే వచ్చే చేయాల్సి వస్తే వెంటనే క్లియర్ సత్వరం క్లియర్ చేయించేసేసేయాలి. దానికి నెలల తరబడి ప్రెసిడెంట్ దగ్గర పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు. మ్యాక్సిమం మూడు నెలలు మాత్రమే పెద్ద దాన్ని మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేసి పంపించేసేయాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో కనుక వాళ్ళకి ఏదన్నా గనక ఏదన్నా ఉంటే గనక రాష్ట్రపతి బిల్లుపై నిర్ణయం తీసుకోవటం ఉంటే ఆలస్యమైతే అందుకు గల కారణాలను రాష్ట్ర ప్రభుత్వాలకి డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేయాలి అని చెప్పి ధర్మాసనం చెప్పిందనమాట. ఇదే పార్దివాలా గారు, ఇదే మహాదేవన్ గారి ధర్మాసనం. కాబట్టి ఏంటంటే ఇది ఒక అద్భుతమైన ఒక విషయం, ఒక అద్భుతమైన ఒక ఒక నిజంగా చెప్పాలంటే ఒక మ్యాజిక్ జరిగిందనే చెప్పాలి. న్యాయంలో న్యాయంలో కోర్టు న్యాయ వ్యవస్థకి సంబంధించిన విషయంలో ఇది ఒక పెద్ద ఒక చాలా అద్భుతమైన ఒక విషయం అన్నమాట. ఇంతవరకు ఏది కూడాను గవర్నరు ఆమోదం లేకుండా, గవర్నర్ పాస్ చేయకుండా ఏది కూడాను నోటిఫై చేయలేదు ఇంతవరకు బిల్స్ గవర్నర్ వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇట్లాంటివి కనుక బహుశాను న్యాయము ధర్మము మనతో ఉన్నది, న్యాయం న్యాయం మన మన వైపు ఉన్నది అని అన్నప్పుడు ఒక రకమైన వాళ్ళకి ఒక రకమైన ఒక ధైర్యం వచ్చినప్పుడు గవర్నమెంట్లు ప్రభు ప్రజల చేత ఎన్నుకోబడిన గవర్నమెంట్లు వాళ్ళకు ధైర్యం వచ్చినప్పుడు ఇదిగో అలాగూ వాళ్ళకి వాళ్ళే ఇంకా గవర్నర్తో సంబంధం లేకుండా ఇదిగో ఈ గవ ఈ సుప్రీంకోర్టులో ఇది వచ్చింది కాబట్టి, ఇలాంటి రూలింగ్ వచ్చింది కాబట్టి, ఇలాంటి తీర్పు వచ్చింది కాబట్టి ఇదిగో మేము ఇలా చేయటానికి మాకు వెసులుబాటు వచ్చింది అనేది మాత్రం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రెసిడెంట్ అనే అనే ప్రెసిడెంట్ చైర్లో కూర్చున్న వ్యక్తి ఎవరైతే నెలల తరబడి తన దగ్గర పెట్టుకుంటారో అది అట్లా పెట్టుకోవటానికి వీల్లేదు. మ్యాక్సిమం మూడే మూడు నెలలు పెట్టుకోవాలి తప్ప అంతకంటే ఎక్కువ పెట్టుకోవటానికి వీల్లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇండియాలో మరి న్యాయం ధర్మం అన్నీ కూడాను చక్కగా పనిచేస్తున్నది అని అని చెప్పుకోవటానికి ఇదిగో ఇట్లాంటివి ఒక ఉదాహరణలు మాత్రం మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి న్యాయ వ్యవస్థ అంతా నిద్రాణంగా ఉందా, అసలు అసలు ఎప్పుడు ఎప్పుడు నిద్రపోతున్నదా, ఎక్కడ ఉంది ఏంటి అనేది. ఎందుకంటే ముఖ్యంగా న్యాయ వ్యవస్థ ఎప్పుడైతే ఎప్పుడు మనం మాట్లాడుకున్నామంటే అక్కడ కరోనా టైంలో ఆక్సిజన్ అందక మనుషులు చచ్చి ఆక్సిజన్ సిలిండర్లు లేక చచ్చిపోతున్నప్పుడు అసలు అప్పుడు అప్పుడు నిజంగా నిద్రాణంలో ఉంది అని మనం అనుకున్నాం, మనం వీడియోలు చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే నిజంగా ఒక మనసు ఒక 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 మనసున్న న్యాయదేవత ఇచ్చినట్టు తీర్పులాగాను ఇదిగో ఇట్లాగో. ఎందుకంటే ఆలస్యమైన కొద్దీ ఏంటంటే ప్రజా ప్రజలకి కోసం ఏ పథకాలైతే తయారు చేస్తారో ఆ పథకాలు ఆ పథకాలు అందకుండా ప్రజలకి ఏ ఏ విషయాలైతే అందాలో ఏవైతే చెయ్యాలో చేయటానికి అందకుండా ఇదిగో ఇక్కడ గవర్నర్ దగ్గర తొక్కి పెట్టడం కానీ విన్నాయి. నిజానికి ఇప్పుడు తమిళనాడులో జరుగుతున్నది కరెక్ట్గా జరుగుతున్నది. కానీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే అక్కడికక్కడ అక్కడికక్కడ హైకోర్టులలోనే చేస్తూ ఆగిపోతూ ఉండేవి. ఇట్లా గవర్నర్ దగ్గర ఆగిపోకుండా హైకోర్టు కోర్టులలో ఆగిపోతూ ఉండేవి. ఎందుకు అంటే పిల్స్ వందల వందల పలుసు ప్రతి ఏ బిల్లు ఏ బిల్లు పా పాస్ చేద్దామన్నా కానీ దాన్ని పాస్ చేయటానికి అడ్డుపడుతూ ఆ రోజుల్లో ఎన్నో పిల్సు ఎన్నో పిల్సు వందల పిల్స్ వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ బిల్స్ని అపోజ్ అపోజ్ చేసేవాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు తమిళనాడులో అలాంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదు అంటే ఒక సీజన్డ్ పొలిటీషియను, ఒక ఎక్స్పీరియన్స్డ్ పొలి పొలిటీషియను, పాలిటిక్సే అతనికి అన్నము భోజ భోజనము నిద్రాహారాలు అన్ని తిండి అన్ని నిద్ర నిద్రాహారాలు అన్ని అన్న పానీయాలు అన్నీ అని అనుకునే మనుషులు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తారంటే అట్లాంటి వాళ్ళు అక్కడ లేరనమాట. అన్నా డిఎంకే వాళ్ళు అక్కడికి అపోజిషన్ పార్టీ అన్నా ఏ ఆల్ ఇండియా అన్నా డిఎంకే, అదే జయలలిత పార్టీ అనమాట. ఇప్పుడు డి డిఎంకే ప్రభుత్వాన్ని నడుపుతున్నది. ఇప్పుడు ఆ అన్నా డిఎంకేలో అట్లాంటి వాళ్ళు పొలి సీజన్డ్ పొలిటీషియన్స్ ఎవరు లేరు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ పిల్స్ లాంటివి అట్లాంటివి ఏం లేవు. కాబట్టి ఏంటంటే ఆ పిల్స్ ఆ పని మాత్రం గవర్నరు గవర్నర్ తను చేస్తున్నాడు అనమాట. గవర్నర్ చేయటానికి వీల్లేదు అని ఇప్పుడు మాత్రము రూ రూలింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అట్లాగే ప్రెసిడెంట్కి కూడాను తమ తమ పరిధిలో ఉండాలి, తమ తమ లిమిట్లు ఏంటి, తమ లిమిట్లు కానిది ఏంటి అనేది మాత్రం చెప్పగలిగింది అనమాట. సో ఇది చాలా గొప్ప, ఇది గొప్ప ఒక స్వాగత స్వాగతించదగ్గ విషయం అండి ఇది. దీన్ని మాత్రం మనం అందరం కూడా చాలా సంతోషించాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.